యూట్యూబ్ని షేక్ చేస్తున్న Devara item song. Young tiger junior NTR హీరోగా కొరటాల శివ గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఎంతో అద్భుతమైనటువంటి ప్రతిష్టాత్మకమైన మూవీ దేవర. ఈ మూవీ మాత్రం చాలా చాలా ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నట్లుగా తెలుస్తుంది కొరటాల శివ గారు. కొరటాల శివ గారు ఆచార్య మూవీతో ఎంతో దిగులు పడ్డ సంగతి తెలిసిందే కదా. మరి ఆ మూవీ యొక్క కక్ష అంతా కూడా ఈ యొక్క దేవర మూవీపై చూపిస్తున్నట్లుగా ఇప్పటికే మనకి చూసినటువంటి పోస్టర్స్లో, గ్లీమ్స్లో అర్థమైపోయింది. సముద్రపు బ్యాక్డ్రాప్లో ఫైట్ సీన్స్ కానీ, అలాగే యంగ్ టైగర్ జూనియర్ NTR యొక్క రౌద్రం కానీ అంతా కూడా క్లారిటీగా కనిపించి కొరటాల శివ గారి దర్శకత్వం వహించే అద్భుతమైన మోస్ట్ సీన్స్ అన్నీ కూడా మనకి కనిపించి కనువిందు చేసేసాయి. అయితే ఇప్పుడు మాత్రం ఈ దేవర మూవీ భాగంలో అద్భుతమైన ఐటమ్ సాంగ్ రిలీజ్ అయిందట. మరి ఈ ఐటమ్ సాంగ్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా యూట్యూబ్ని షేక్ చేస్తుందట. మరి జూనియర్ NTR యొక్క సినిమాలోని అద్భుతమైన సాంగ్ రిలీజ్ అయింది అంటే అభిమానులు ఎలా పండగ చేసుకుంటారో తెలిసిందే కదా. ఒక్క మాటలో చెప్పాలంటే అభిమానులకు మాత్రం ఫుల్ కిక్ అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం ఇంత మాస్ ఎనర్జెటిక్గా ఎంతో క్రౌరంగా కనిపించేటువంటి జూనియర్ NTR గారి యొక్క ఈ దేవర మూవీ నుంచి ఐటమ్ సాంగ్ రిలీజ్ అయ్యేసరికి ఈ సినిమాకి చాలా చాలా కూల్గా ఐటమ్ సాంగ్ ఉండేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారట ఫ్యాన్స్ అందరూ కూడా. మొత్తానికైతే దేవర మూవీ యొక్క ఐటమ్ సాంగ్ మాత్రం షేక్ చేస్తుందట యూట్యూబ్ని.